Hi sweetie, hi sweetie, hi చెప్పు కన్నా. స్వీటీ, హాయ్ చెప్పు. స్వీటీ, నీకు ఏబిసిడీలు వచ్చా? చెప్పమ్మా. గుచ్చుకుంటుందిరా, గుచ్చుకుంటుంది. హెయిర్ బ్యాండ్ గుచ్చుకుంటుంది, వద్దురా. అలా పెట్టుకుంటారా? అయ్యో, తెలీదురా మాకు.
బుక్స్లో వస్తాయి.
స్వీటీ, పెట్టు పక్కకి, పక్కన పెట్టేసి టాయ్స్ తీసుకో, టాయ్స్ తీసుకో. స్వీటీ, అది చెప్పమ్మా. ఆ చెప్పు, ఆ చెప్పవా? అలా వచ్చా నీకు? చెప్పు. కింద వంపేస్తున్నావా టాయ్స్ అన్నీ? అమ్మో, టాయ్స్ అన్నీ వంపేసావా స్వీటీ? పడిపోతూ. లయన్ ఎక్కడుంది? లయను, డాగు, ఫిష్ ఎక్కడుంది? ఎక్కడ? స్వీటీ, పాటలు పాడతావమ్మా నువ్వు? నీకు పాటలు వచ్చా? పాడమ్మా. స్వీటీ, ఆ టాయ్స్లో నీకు కనిపించట్లేదు తెలుసా? అస్సలు కనిపించలేదు. కలిసిపోయావు టాయ్స్లో, కనిపించట్లేదు నువ్వు. నువ్వు కనిపించట్లేదు అస్సలు. నువ్వు కూడా బొమ్మలాగే ఉన్నావు. తెలుసా నీకు? అవునా? సరే, వాళ్ళు చెప్పు. ఆ తాకాదురా. ఆ స్వీటీ చూడు. ఆ ఒరే తాకాదురా. ఆ ఆ ఒరే ప్లీజ్ రా. ఆను ఆ గుడ్. ఆ మళ్ళీ తా అంట. ఈ ఈ చెప్పు, ఈ చెప్పు స్వీటీ. మళ్ళీ తా. కావాలనే కదా స్వీటీ, నీకు వచ్చు కదా, కావాలా అంటున్నావు. అమ్మో, అమ్మని ఏడిపిస్తున్నావు కదా నువ్వు. మనస్విని కిస్ పెట్టు స్వీటీ, కిస్ పెట్టు, కిస్ పెట్టమ్మా. నీకు ఫ్యాన్స్ ఉన్నారా? ఉన్నారా? నీకు ఇష్టమేనా? అయితే కిస్ పెట్టు, కిస్ పెట్టు ఫ్యాన్స్కి పెట్టు. మరి ఫ్యాన్స్కి కిస్ పెట్టు, పెట్టు. అమ్మో అమ్మో స్వీటీ, వేసేస్తున్నావు టాయ్స్. ఏమి ఆడుకోవా నువ్వు? మంచిగా కూర్చో. ఓకే. అమ్మో, అలా ఆడుకోవాలా టాయ్స్తో స్వీటీ? అలా ఆడతారా? ఏమైంది? అమ్మో, కనిపించట్లేదు కదా, నువ్వు ఎక్కడున్నావో. ఉన్నావా స్వీటీ? ఎక్కడా కుస్తీలు పడుతున్నావా స్వీటీ కన్నా? స్వీటీ డ్యాన్స్ డ్యాన్స్ మంచిగా. స్వీటీ ఎందుకురా దిండు తీస్తున్నా? ఇట్రా స్వీటీ, ఫ్యాన్ ఆపేవా? సరే ఇటు వచ్చేసి టాయ్స్ లైన్ ఎక్కడుంది చూపించు. లైన్ ఏది? ఎక్కడా? పడిపోతావు స్వీటీ కన్నా. ఇట్రా ఇట్రా, పడిపోతావురా.
అది స్వీటీ, నీకు భయం లేదురా. ఇటు వచ్చేసేరా, ఇక్కడికి వచ్చేసే. ఇగో బాబీ గర్ల్ ఏది? బాబీ గర్ల్ ఇక్కడ ఉందిరా, ఇదిగో ఇక్కడ ఉందిరా, తీసుకో. ఇక్కడ గోడకి గీతలు నువ్వే కదా పెట్టావు స్వీటీ, గోడ నిండా గీతలు పెట్టావు కదా నువ్వు, అవునా? ఎక్కడుంది? అమ్మో డ్రెస్ లేదా? నువ్వే కదా పాడు చేసావు బాబీ గర్ల్ని. అక్క నువ్వా? అక్క పాడు చేసిందా? నువ్వా? ఎవరు పాడు చేశారు? డ్రెస్ లేదు, హెయిర్ లేదు. డ్రెస్ ఏది? హెయిర్ ఏది? పాపం మంచిగా ఉండేది, పాపం ఎలా చేసింది చూడు, ఏడుస్తుందిలే పాపం. అయ్యో దెబ్బ తగులుతుందిరా, అమ్మో. కిస్సి పెట్టమ్మా స్వీటీ, కిస్ పెట్టు, కిస్ పెట్టు, పడిపోతావు. కిస్ పెట్టు, కిస్ పెట్టు. లైన్ తీసుకురా, టాయ్ తీసుకురా, లైన్ టాయ్ అది తీసుకురా, టాయ్ తీసుకురా. ఏమైంది? సరే బాయ్ చెప్పు అయితే, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పురా. ఒరే కింద పడేయకురా టాయ్స్ని. ఒరే ఎందుకురా కింద నువ్వే కదా పడేసావు. అమ్మకి పని చెప్పాలి కదా, అందుకేనా కింద పడేస్తున్నావు? స్వీట్ పడేయకమ్మా, తీద్దాంలే, వాడుకో, అక్క తీస్తుందిలే, ఓకేనా? ఎలిఫెంట్ ఏది? కూర్చో, ఆడుకో ఆడుకో. ఒరే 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 ప్లీజ్ రా, కింద పడేసి పడిపోయిందని చెప్తున్నావు కదా, అబద్ధాలు ఆడొద్దు. స్వీటీ ఏమైందిరా, అన్ని కింద పడేస్తున్నావు? ఒరే నేను తీయలేనురా, కిందకి ఎవర్రా వెళ్తారు, కష్టం. నువ్వే వెళ్ళాలి, నువ్వే తీసుకురావాలి.
కింద పడేసి పడిపోయి అని చెప్తున్నావు కదా. అమ్మో స్వీటీ, నువ్వు చాలా అల్లరి పిల్లవి కదా. అమ్మకి ఎక్స్ట్రా పనులు చెప్తున్నావు కదా నువ్వు. స్వీటీ ఒరే వద్దురా. టాయ్స్ కింద పడేయకురా. కిస్ పెట్టు. అలానే ఒకటేనా? ఇంకా పెట్టు, కిస్ పెట్టు స్వీటీ. ఇంకా కిస్ పెట్టమ్మా. ఇంకొకటి. టాయ్స్ అన్నీ పడేస్తావా? అమ్మో కారు ఆడుకో, పడేయకమ్మా, ఆడుకో. కారు తీసుకో, తీసుకో కారు. పడిపోతావు పడిపోతావు. చెప్పు. ఆ అమ్మా, ఆ అమ్మ, ఆ ఆవు. చెప్పరా? తా కాదు, ఆ. ఒరే ఆరా. సరే నువ్వు చదువు, నేను వింటా. ఇంకా ఒరే బుక్ అంతా తా ఒకటే ఉందా? ఇంకేం లేవా అక్షరాలు? తా ఒక్కటే ఉందా బుక్ మొత్తం? ఇంకా ఇంకేముంది? ఆహా తానా, ఇంకేమన్నా అనుకున్నా. ఏమైంది, కోపం వస్తుందా నీకు? కోపం వస్తుందా స్వీటీ? పడిపోతావు స్వీటీ కన్నా. ఫ్యాన్స్కి ఏం చెప్తావు చెప్పు. నా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. చెప్పు, ఏం కావాలి? బాయ్ చెప్పు అయితే. బాయ్.